నమస్కారం, welcome to Ruchulu dot com. ఈ ఎపిసోడ్లో నేను మీకు చేసి చూపించబోతున్న వంట జింజర్ ఫ్రై చికెన్. మరి జింజర్ ఫ్రై చికెన్కి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూసేద్దాం. జింజర్ ఫ్రై చికెన్కి కావాల్సిన పదార్థాలు: chicken హాఫ్ కేజీ, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఐదు స్పూన్లు, నిమ్మరసం మూడు స్పూన్లు, ఉప్పు తగినంత, టేస్టింగ్ సాల్ట్ తగినంత, పసుపు తగినంత, కారపొడి తగినంత, ధనియాల పొడి రెండు స్పూన్లు, ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు, కరివేపాకు రెండు రెమ్మలు, కొత్తిమీర తగినంత, పెరుగు ఒక కప్పు, పచ్చిమిర్చి నాలుగు, chicken మసాలా ఒక స్పూన్, నూనె ఎనిమిది టీ స్పూన్స్. జింజర్ ఫ్రై చికెన్కి కావాల్సిన పదార్థాలు చూసాం కదా. ఇప్పుడు జింజర్ ఫ్రై చికెన్ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా చికెన్లో ఐదు స్పూన్ల జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి. అలాగే మూడు స్పూన్ల నిమ్మరసం వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు, కొద్దిగా టేస్టింగ్ సాల్ట్ వేసి బాగా కలుపుకొని వండటానికి మూడు గంటల ముందు నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అలా మూడు గంటల ముందు నానబెట్టిన chicken ఇది. ఈ chicken ఇలా పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి దీనిపై బాండీ పెట్టుకోవాలి. బాండీలో ఎనిమిది స్పూన్ల ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసాం కదా, ఆయిల్ వేడొచ్చిన తర్వాత ఇందులో ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ వేడొచ్చిందండి, ఇందులో ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకొని ఆయిల్లో బాగా కలుపుకోవాలి. ఇందులో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆనియన్స్ పచ్చిమిర్చి రెండు కూడా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ పచ్చిమిర్చి రెండు కూడా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసి బాగా కలుపుకొని ఇవి చిటపట్లాడుతుండగా ముందుగా కలిపెట్టుకున్న చికెన్ని ఈ ఆయిల్లో వేసుకోవాలి.
ఇప్పుడు ఈ chicken అంతా ఆయిల్లో మనకి ఫ్రై అవ్వాలి. బాగా కలిసేలాగా కలుపుకుందాం. బాగా కలుపుకొని ఆయిల్లో చికెన్ని కలిసేలాగా మూత పెట్టేసి ఒక పది నిమిషాలు మగ్గనివ్వాలి. పది నిమిషాలు అయిందండి. మూత ఓపెన్ చేసి చూద్దాం. ఓకే, chicken మగ్గుతూ ఉంది. ఇప్పుడు ఇందులో పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకొని బాగా కలపాలి. ఓకే, పెరుగంతా బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ కారం. కారం వేసాం కదా, ఆల్రెడీ మనం ఇందులో పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కారం కొంచెం తక్కువగా పడుతుంది, చూసుకొని వేసుకోవాలి కారాన్ని. ఇప్పుడు ఒక స్పూన్ chicken మసాలా వేసుకోవాలి. తర్వాత ముందుగా మనం నానబెట్టుకున్న చికెన్లో ఉప్పు వేసుకున్నామండి. ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసాం కదా, ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. బాగా కలిపేసాం కదండి. ఇలా గ్రేవీ అంతా దగ్గరకు వచ్చేంత వరకు ఇలా కలుపుతూ మూత ఓపెన్ చేసి ఉంచేసేయాలి. గ్రేవీ అంతా కూడా దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ ఆపేసి దీని మీద కొత్తిమీర చల్లుకోవాలి. అంతే, జింజర్ ఫ్రై చికెన్ రెడీ.
జింజర్ ఫ్రై చికెన్కి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానాన్ని మరొకసారి చూద్దాం. ముందుగా చికెన్ను బాగా కడిగి అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, నిమ్మరసం, టేస్టింగ్ సాల్ట్, ఉప్పు, పసుపు వేసి మూడు గంటలు నానబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి బాండీ పెట్టి ఆయిల్ వేసి వేడెక్కాక ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వేగనివ్వాలి. తర్వాత నానబెట్టిన చికెన్ను వేసి బాగా కలిపి మూత పెట్టి పది నిమిషాలు ఉడకనివ్వాలి. తర్వాత పెరుగు వేసి బాగా కలిపి ధనియాల పొడి, chicken మసాలా, కారం, ఉప్పు వేసి బాగా కలిపి మరో ఐదు నిమిషాలు మూత లేకుండా ఉడకనివ్వాలి. గ్రేవీ చిక్కబడిన తర్వాత ఇలాచీ పొడి వేసి బాగా కలిపి స్టవ్ ఆపి కొత్తిమీరతో గార్నిష్ చేస్తే జింజర్ ఫ్రై చికెన్ రెడీ.